राजनीति में अगर आ गए तो कंटिन्यू इधर ही रखेंगे। लोगों ने प्यार प्रेम दिया है, उनके लिए काम भी करना पड़ेगा फील्ड में रह के। ऐसा तो है नहीं कि हम दोनों चीजें कर सकते।
పారిస్ ఒలింపిక్స్లో త్రుటిలో గోల్డ్ మిస్ అయిన మల్లయోధురాలు వినేశ్ ఫోగాట్ రాజకీయ అరంగేట్రంలోనే విజయం సాధించారు. హర్యానాలో జరిగిన ఎన్నికల్లో julana నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలోకి దిగిన vinesh Phogat బీజేపీ అభ్యర్థి యోగేష్ కుమార్పై భారీ విక్టరీ కొట్టేశారు. పారిస్ ఒలింపిక్స్లో ఫైనల్కి ముందు వంద గ్రాములు బరువు ఎక్కువ ఉందనే కారణంతో అనర్హత వేటుకు గురైన vinesh Phogat న్యాయ పోరాటం చేసినా ఫలితం సాధించలేకపోయారు. వెంటనే ఎమోషనల్గా రెజ్లింగ్కి రిటైర్మెంట్ ప్రకటించిన వినేష్ కాంగ్రెస్లో చేరి julana నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఇప్పుడు మొదటిసారి పోటీలోనే విజయాన్ని చవిచూశారు. ఒలింపిక్స్ కంటే ముందు ఏడాదిన్నర పాటు ఆమె రెజ్లింగ్ సమాఖ్య అప్పటి అధ్యక్షుడు బ్రిజ్ భూషణ్పై సుదీర్ఘ పోరాటం చేశారు. మహిళా ప్లేయర్లపై బ్రిజ్ భూషణ్ లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారంటూ తోటి రెజ్లర్లతో కలిసి ఢిల్లీ రోడ్లపైనే గడిపారు. ఈ సందర్భంగా లాఠీ చార్జీలు, పోలీసుల చేతుల్లో అనేక అవమానాలను ఎదుర్కొన్నారు వినేష్. ఈలోగా ఒలింపిక్స్ రావడం, వినేష్ అర్హత సాధించి అద్భుతమైన ప్రదర్శనలతో ప్రపంచ నెంబర్ వన్ ఆటగాళ్లను సైతం మట్టి కరిపిస్తూ ప్రదర్శన సాగించిన దురదృష్టవశాత్తు అనర్హత వేటు పడడంతో ఒలింపిక్ గోల్డ్ కలను తీర్చుకోలేకపోయారు. అయితే మాత్రం వినేష్ మల్లయోధురాలుగా మ్యాట్ పైన, పోరాట యోధురాలుగా ఢిల్లీ రోడ్లపైన ఆమె సాగించిన పోరాటంతో julana ప్రజల మనసును గెలుచుకున్నారు. అందుకే బీజేపీ గెలుపు తథ్యం అనుకున్న ప్రాంతంలో కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలోకి దిగి సంచలన విజయమే సాధించారు vinesh Phogat.
लड़की की, हर उस महिला की लड़ाई है जो संघर्ष के रास्ते को हमेशा चुनती है। आज संघर्ष की जीत हुई है, सच्चाई की जीत हुई है और मैं चाहती हूँ कि हमारे लोगों ने जो प्यार प्रेम दिया है, जो इस देश ने मेरे को प्यार प्रेम दिया है, उसको मैं हमेशा बना के रखूँ, उनके विश्वास को हमेशा बना के रखूँ।